మా latest videos కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎత్తైన కొండ, పెద్ద పెద్ద చెట్లు. ఆ కొండ నుంచి కిందకి రావడానికి కేవలం ఒకే ఒక మార్గం. అది కూడా రాళ్ళు రప్పలతో ఒక మనిషి కూడా నడవడానికి వీలు లేని దారి. కానీ చావు బ్రతుకుల్లో ఉన్న ఒక బాలింత మహిళను డోలు కట్టుకొని పన్నెండు కిలోమీటర్లు మోసుకుంటూ పార్వతీపురం హాస్పిటల్కి తీసుకువచ్చారు. ఆ బాలింత భర్త మరియు కొంతమంది గిరిజనులు కలిసి ఆమెను ఎంతో కష్టం మీద అంబులెన్స్ వరకు తీసుకువచ్చారు. ఈ ఘటన విజయనగరం జిల్లాలోని సాలూరు మండలం కొడమ పంచాయతీ సిరిమరకొండ శిఖరా గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ప్రాంతానికి చెందిన ఒక మహిళ మగబిడ్డకు జన్మనిచ్చింది. కానీ శిశువు మృతి చెందింది. ఆ మహిళ రక్తస్రావంతో చాలా అస్వస్థతకు గురైంది. వేరే దారి లేక ఆమె భర్త మరియు కుటుంబ సభ్యులు ఆమెను డోలు కట్టి ఆ కొండ మార్గంలో వర్షం పడుతూ ఉండగా కింద మైదాన ప్రాంతానికి తరలించారు. అక్కడ నుంచి వన్ not eight వాహనంలో హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో ఆమె వైద్య సేవలు పొందుతుంది. అయితే ఈ ఘటనకు స్పందించిన మానవ హక్కుల జాతీయ కమిషన్ సుమోటోగా స్వీకరించి నోటీసులు అందించింది. నాలుగు వారాల్లో సమగ్ర నివేదిక అందించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించింది. ఇలాంటి ఘటనలు ఈ ప్రాంతంలో ఎన్ని జరిగాయో వాటికి సంబంధిత వర్గాలు తీసుకున్న చర్యలను నివేదిక రూపంలో ఇవ్వాలని ఎన్హెచ్ఆర్సీ ఆదేశించింది. విజయనగరంలో జరిగిన ఘటన మానవ హక్కులను ఉల్లంఘించే విధంగా ఉందని చెప్పింది. అదేవిధంగా ఇప్పుడు జరిగిన ఘటనతో అధికారులు మేల్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో సౌకర్యాలపై సమీక్ష నిర్వహించారు. నడవడానికే రహదారులు లేక గిరిజన ప్రాంత ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. అనారోగ్యానికి గురైతే ఏం చేయాలో తెలియని పరిస్థితి. సిరిమర గ్రామంలో జరిగిన ఈ ఘటనే వారు పడుతున్న అవస్థలకు నిదర్శనం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.